ఈ రెండు చివర్లు అనేది ఇలా కరెక్ట్గా రావు, కొంచెం ముందుకు కానీ వెనక్కి కానీ వస్తుంది. ఈ బాడీ పార్ట్ ఎడ్జ్కి ఈ హ్యాండ్ ఎడ్జ్ అనేది కరెక్ట్గా సరిపోయింది, ముందుకు వెనక్కి రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇదిగోండి ఇప్పుడు భుజం దగ్గర కూడా చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో, ఉబ్బెత్తు లేకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. Hi friends, welcome to Vedha tailors. ఈ రోజు వీడియోలో హ్యాండ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఈ భుజం దగ్గర ఉబ్బెత్తు రాకుండా ఈ చంక భాగం వెనకాల భాగం కావచ్చు ముందు భాగం కావచ్చు, ఈ చంక భాగం దగ్గర ముడతలు రాకుండా చాలా ఈజీగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తానండి. అయితే దీనికోసం ఫస్ట్ మనం హ్యాండ్ కటింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. చాలా మంది నాకు రీసెంట్గా కామెంట్ చేసిరండి, హ్యాండ్స్ మొత్తం జాయింటింగ్ చేసుకున్న తర్వాత ఈ బాడీ పార్ట్ ఎడ్జ్ కంటే ఈ హ్యాండ్ ఎడ్జ్ అనేది ఇలా వెనక్కే వచ్చేస్తుంది, అంటే ఈ రెండు చివర్లు సమానం రావట్లేదు, కొంచెం వెనక్కి వస్తుంది లేదంటే కొంచెం ఈ విధంగా ముందుకు వచ్చేస్తుంది. ఇలా ఈక్వల్ రావాలి అంటే ఏం చేయాలని చెప్పి కూడా కామెంట్ చేసిరండి. అయితే మనకి ఇక్కడ హ్యాండ్ కటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. కటింగ్ మీరు పర్ఫెక్ట్గా చేసుకుంటే స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు చూపించిన విధంగా హెచ్చు తగ్గులు అనేది రాకుండా చాలా పర్ఫెక్ట్గా హ్యాండ్ జాయింటింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. అయితే మరి అలా హెచ్చు తగ్గులు రాకుండా హ్యాండ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలి అనే దాని గురించి నేను ప్రీవియస్గా అంటే ఈ బ్లౌజ్ కటింగ్ వీడియోలో హ్యాండ్స్ గురించి నేను డీటెయిల్గా చెప్పానండి. ఆ కటింగ్ వీడియో మీకు ఇక్కడ కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, మీరు ఒకసారి చూడండి. దాంట్లో మీకు ఇక్కడ హ్యాండ్ కటింగ్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా చూపించిన నేను. ఆ ప్రకారంగా ఫస్ట్ అయితే హ్యాండ్ కట్ చేసుకోండి, తర్వాత లైనింగ్ ఒరిజినల్ జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవాలి. అయితే చూడండి ఈ చంక భాగం దగ్గర చిన్నగా పీలికలు పడ్డాయి, చంక పీలికలు జాయింటింగ్ చేసుకున్నా నేను ఇక్కడ. అయితే ఇది వచ్చేసి లోడింగ్తో జాయింటింగ్ చేసిన, అంటే ఇటువైపున జాయింటింగ్ చేసుకున్న ఖర్చు కనిపించదు, పై వైపు నుంచి జాయింటింగ్ చేసుకున్న ఖర్చు అనేది కనిపించదు అనమాట. లోడింగ్తో జాయింటింగ్ చేసుకోవాలి. ఇలా ఖర్చు పీలికలు జాయింటింగ్ చేసుకున్న తర్వాత ఇవి ఏంటంటే ఎక్కువ తక్కువలు అనేది వస్తాయి అనమాట. ఇలా హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా మీరు కటింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు స్టిచ్చింగ్ ప్రాసెస్ చూద్దాం. దానికోసం ఫస్ట్ ఇదిగోండి మనకు రెండు విధాలుగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి మనకు ఇక్కడ మనం కట్ చేసుకునేటప్పుడు మధ్యలో చిన్న ఘాటు పెట్టుకుంటాం కదా, ఈ ఘాటు పెట్టుకున్న భాగం ఈ బాడీ పార్ట్ అంటే బ్లౌజ్ పార్ట్లో షోల్డర్ జాయింట్ చేసుకున్నాం కదా, ఈ జాయింట్ చేసుకున్న భాగం దగ్గర కరెక్ట్గా సమానంగా పెట్టేసుకొని అటువైపున ఇటువైపున హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా జాయింటింగ్ చేసేసుకోవచ్చు. ఇంకొక ప్రాసెస్ ఏముంటుంది అంటే ఇలా మధ్యలో నుంచి కాకుండా ఈ చివరి వైపు నుంచి పెట్టేసుకొని కూడా జాయింటింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. అయితే ఇలా చివరి వైపు నుంచి పెట్టి మీరు జాయింటింగ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఫస్ట్ ఇదిగోండి ఈ విధంగా ఈ ఎడ్జెస్ అంతా కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా అప్రాక్సిమేట్గా పెట్టేసుకొని ఈ రౌండ్ షేప్ అనేది అంతా కూడా ఎడ్జ్కి సమానంగా వస్తుందా లేదా అనేది ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మీకు పర్ఫెక్ట్ వస్తుంది అనుకున్నప్పుడు మీరు కరెక్ట్గా జాయింటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, కరెక్ట్గా వచ్చేసింది. అయినా కూడా మీకు ఇక్కడ నేను మధ్యలో నుంచి జాయింటింగ్ చేయడం చూపిస్తానండి, ఎందుకంటే ఎక్కువ మంది మధ్యలో నుంచి జాయింటింగ్ చేస్తారు కదా, అందుకోసం చూపిస్తా. ఫస్ట్ అయితే ఈ షోల్డర్ జాయింట్ ఖర్చు దగ్గర అంటే ఈ కుట్టు దగ్గర ఈ మధ్యలో ఘాటు పెట్టుకున్న భాగం వచ్చేలాగా పెట్టేసుకొని ఇక్కడ నుంచి హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని జాయింటింగ్ చేసుకుందాం.
అయితే ఇక్కడ కటింగ్ చేసుకోవడం ఎంత ఇంపార్టెంటో స్టిచ్చింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఏంటంటే మనం ఇప్పుడు ఇందాక రౌండ్ షేప్ పెట్టి చూపించిన ఎడ్జ్ వరకు కరెక్ట్గా సమానంగా వచ్చేసింది. అయితే స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత సమానంగా రాదు, మళ్ళీ కొంచెం వెనక్కి కానీ ముందుకు కానీ వస్తుంది. ఎందుకు వస్తుంది? మనకి ఇక్కడ కుట్టేటప్పుడు ఏ పీస్ అయినా సాగదీసినాము అంటే ఖచ్చితంగా ఈ చివరన హెచ్చు తగ్గులనే వస్తాయి. అదేవిధంగా ఈ ఫ్రంట్ పార్ట్ చంక వైపున డాట్ వేస్తాం కదా, ఈ డాట్ వేయడం కూడా కరెక్ట్గా చూసి వేసుకోవాలి. పావించు ఖర్చు ఉండేలాగా చూసుకొని డాట్ వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ లోతు ఎంత తీసుకుంటాం, హాఫ్ ఇంచు లోపలికి వచ్చేలాగా తీసుకుంటాం కదా. ఈ పావించు ఫోల్డింగ్ వచ్చేలాగా కుట్టు వేసుకుంటేనే తీసుకున్న ఈ హాఫ్ ఇంచు లోతుకు అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అప్పుడు మీరు చివరి హ్యాండ్ జాయిన్ చేసిన తర్వాత చివరి వైపున హెచ్చు తగ్గులు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా చూడండి, ఇప్పుడు కింద వైపున పీస్ని ఈ విధంగా నీట్గా పెట్టేసుకోవాలి. పై వైపున పీస్ని కూడా జస్ట్ ఇదిగోండి ఈ విధంగా పైన పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. ఈ పీస్ని కానీ కింద వైపున పీస్ని కానీ లాగొద్దు, జస్ట్ ఈ విధంగా పైనుంచి పెట్టేసుకొని చివరి వరకు ఖర్చు ఏమాత్రం మిస్ అవ్వకుండా ఒకే సమానంగా ఉండేలాగా జాయింటింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? అయితే ఇది కుట్టేటప్పుడు ఒకే పనిగా రౌండ్గా కుట్టకుండా ఒక one inch one inch gap తీసుకున్నా సరే నిదానంగా స్టిచ్చింగ్ అనేది చేయండి. ఒకే పనిగా కుట్టడం వల్ల ఏమవుతుందంటే ఏదన్నా ఒక పీసు సాగిపోతుంది. అలా సాగిపోయింది అంటే మీకు ఈ హ్యాండ్ పీస్ అనేది కొంచెం ఇది ఈ రెండు సమానంగా వచ్చినాయి కదా, ఇలా సమానంగా రాకుండా కొంచెం వెనక్కి కానీ లేదంటే ఈ విధంగా ముందుకు కానీ వస్తుంది. కొంచెం కొంచెం కుట్లైనా సరే వేసుకొని ఇలా చివరి వరకు జాయింటింగ్ అనేది చేసుకోండి. ఓకేనా? ఇక్కడ వరకు కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఈ విధంగా తిరిగేసుకొని ఇదే కుట్టు పై నుంచి మళ్ళీ డబల్ స్టిచ్ వచ్చేలాగా వేసేసుకుందాం. ఏంటంటే మళ్ళీ ఒకసారి కుట్టు వేసుకొని మొత్తం కలుపుకొని డబల్ స్టిచ్ వేసుకోవచ్చు. కాకపోతే పనిలో పనిగా ఒకసారి డబల్ స్టిచ్ కూడా వేసేసుకున్నామంటే హ్యాండ్ జాయింటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అయితే మీకు ఒకవేళ జాయింటింగ్ చేసుకునేటప్పుడు ఎక్కడైనా ఖర్చు మిస్ అయింది అనుకోండి, ఇలా డబల్ స్టిచ్ వేసుకునేటప్పుడు మీరు ఒకసారి జాయింట్ ఎక్కడ ఖర్చు మిస్ అయిందో చూసుకొని అక్కడ మళ్ళీ ఖర్చు సమానంగా వచ్చేలాగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇదిగోండి ఇటువైపున పీస్ కూడా అంతే, మనకి ఈ విధంగా పెట్టుకున్నప్పుడు ఇప్పుడు హ్యాండ్ పీస్ కింద వైపునకు ఉంది, బాడీ పార్ట్ చేతిలోకి ఉంటుంది. అయితే ఈ చేతిలోకి ఉన్నప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే చేతిలో ఉంటారు కదా, ఇలా లాగుతూ ఉంటారు అనమాట. అలా లాగడం వల్ల ఈ చివరి వైపునకు వచ్చేసరికి ఈ రెండు చివర్లు అనేది ఇలా కరెక్ట్గా రావు, కొంచెం ముందుకు కానీ వెనక్కి కానీ వస్తుంది. అందుకోసం జస్ట్ ఇదిగోండి దీనిపైన ఈ విధంగా పెట్టేసుకొని కుట్ట అనేది వేసుకోవాలి. ఇలా చేతిలో పట్టుకోవద్దు, ఇలా కింద పెట్టాలి. కింద పెట్టేసుకొని మీరు కుట్ట అనేది వేసేసుకోండి. చివరి వరకు వచ్చేసరికి పర్ఫెక్ట్గా వస్తుంది. అదే విధంగా మీరు చేతిలో పట్టుకొని లాగడం వల్ల ఈ చంక భాగం దగ్గర ముడతలు వస్తాయి అన్నమాట. అది హ్యాండ్ పీస్కు రావచ్చు, లేదంటే బాడీ పార్ట్కు రావచ్చు. అందుకోసం పై వైపున చేతిలో పట్టుకోకుండా ఇలా రెండు పీసులు మిషన్ పైన పెట్టేసుకొని ఇదిగోండి ఈ విధంగా కుట్ట అనేది వేసేసుకోవాలి. ఓకేనా? ఈ చిన్న చిన్న టిప్స్ చాలా మంది మర్చిపోతారండి. అందువల్ల ఏమవుతుందంటే చివరి వరకు వచ్చేసరికి కొంచెం వెనక్కి కానీ ముందుకు కానీ వస్తుంది.
ఈ చిన్న చిన్న జాగ్రత్తలు చూసుకొని జాయింటింగ్ చేసుకుంటే మీకు ఈ హ్యాండ్ జాయింట్ అనేది పర్ఫెక్ట్గా ముడతలు లేకుండా హెచ్చు తగ్గు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కుట్టిన తర్వాత ఇదిగోండి ఇదే కుట్టు పై నుంచి డబల్ స్టిచ్ వేసుకోవాలి. అయితే ఎక్కడైనా ఇక్కడ ఖర్చు తగ్గింది అనుకోండి, ఒక పావించు లాగానే వచ్చింది అనుకున్నప్పుడు ఈ డబల్ స్టిచ్ వేసుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి ఈ విధంగా సరి చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు నాకు ఫస్ట్ వేసినప్పుడైనా ఇప్పుడైనా ఖర్చు కరెక్ట్గా వచ్చేసింది. ఒకవేళ ఖర్చు మిస్ అయితే అలా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు ఈ డబల్ స్టిచ్ వేసుకునేటప్పుడు. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి ఒక వన్ ఇంచ్ అట్లా ఇలా ముందుకే వేసేసుకొని ఇక్కడ వరకు తీసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనకు హ్యాండ్ జాయింట్ వచ్చేసి రెడీ అయిపోయింది కదా. ఫస్ట్ ఏంటంటే మీరు మధ్యలో నుంచి ఇటువైపున కుట్టు వేసుకున్నారు కదా, నెక్స్ట్ మళ్ళీ మధ్యలో నుంచి అటువైపున కుట్టు వేసుకొని ఫస్ట్ జాయింటింగ్ చేసుకోండి. ఈ చివరు ఆ చివర కరెక్ట్ వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. తర్వాత పై వైపునకు తీసుకొని ఈ చంక భాగం దగ్గర ఎక్కడైనా ముడతలు వచ్చినాయా, పర్ఫెక్ట్గా వచ్చిందా ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు మీరు దీనిపై నుంచి మళ్ళీ డబల్ స్టిచ్ అనేది వేసేసుకోండి. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు పైకి తీసి చూసుకుందాం, మనకి ఎక్కడైనా మిస్ అయిందా ఖర్చు, లేదంటే ఎక్కడైనా ఉబ్బెత్తులు వచ్చినాయా అనేది ఒకసారి అంతా చెక్ చేసుకొని ఇప్పుడు ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు వైపునకి ఇదిగోండి ఇప్పుడు ఖర్చు ఈ విధంగా పెట్టేసుకొని ఈ ఖర్చు వైపునకి హ్యాండ్ వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఈ పైనుంచి ఒకసారి గోరుతో రబ్ చేసుకోండి. ఎందుకంటే మనం సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఈ ఖర్చు అంతా కూడా హ్యాండ్ వైపునకు రావాలి. చాలా మంది ఏంటంటే ఈ బాడీ వైపునకు వచ్చేలాగా పెట్టేస్తారు. అలా కాకుండా హ్యాండ్ వైపునకు వచ్చేలాగా రావాలి అంటే ఈ ఖర్చు అంతా కూడా హ్యాండ్ వైపునకు వచ్చేలాగా పెట్టేసుకొని ఈ ఎడ్జ్ వైపున గోరుతో ఒకసారి రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకుంటే సైడ్ జాయింట్ అప్పుడు మనకి ఇబ్బంది లేకుండా నీట్గా ఉంటుంది అనమాట. సో చూస్తారు కదండి, ఇదిగోండి ఈ చివరి వరకు వచ్చేసరికి ఈ ఎడ్జ్ అంటే ఈ బాడీ పార్ట్ ఎడ్జ్కి ఈ హ్యాండ్ ఎడ్జ్ అనేది కరెక్ట్గా సరిపోయింది, ముందుకు వెనక్కి రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది. అదే విధంగా ఇటువైపున కూడా ఇదిగోండి కరెక్ట్గా ఈ బాడీ పార్ట్ హ్యాండ్ పార్ట్ కరెక్ట్గా సమానంగా వచ్చేసినాయి, ముందుకు వెనక్కి రాకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. అయితే ఇదేంటి మనకు కటింగ్లో మనం జాగ్రత్తలు తీసుకోవాలి, స్టిచ్చింగ్లో కూడా జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. అయితే కటింగ్ గురించి చెప్పినాను కదా, నేను బ్లౌజ్ కటింగ్ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతానని. మీరు ఇట్లాంటి డౌట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆ వీడియోని ఓపెన్ చేసి హ్యాండ్ కటింగ్ మాత్రం మీరు వీలైతే డబల్గా అంటే రెండు సార్లు వీడియో చూసినా సరే పర్ఫెక్ట్గా చూడండి, కటింగ్ అనేది మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఇప్పుడు చెప్పినాను కదా, చేతిలో పట్టుకోకుండా మిషన్ పైన పెట్టి మీరు కుట్ట అనేది వేసుకోండి. మీరు మధ్యలో నుంచి వేసుకుంటారా చివరి నుంచి జాయింటింగ్ చేసుకుంటారా అనేది ఒకసారి చెక్ చేసుకొని మీకు నచ్చిన ప్రకారం వేయొచ్చు. కానీ కుట్టేటప్పుడు మాత్రం బాడీ పార్ట్ని లాగొద్దు, హ్యాండ్ పీస్ని లాగొద్దు, రెండు కూడా మిషన్ పైన పెట్టేసుకొని కుట్టు వేసుకుంటే ఈ చివరి వరకు వచ్చేసరికి హెచ్చు తగ్గులు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు భుజం దగ్గర కూడా చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో, ఉబ్బెత్తు లేకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకు ఉబ్బెత్తు వస్తుంది అంటే ఇక్కడ ఖర్చు మీరు మిస్ చేస్తే ఉబ్బెత్తు అనేది వస్తుంది అనమాట. ఇక్కడ చివరి నుంచి అదే హాఫ్ ఇంచు ఖర్చు మెయింటైన్ చేస్తే ఇక్కడ ఉబ్బెత్తు రాదు, ఇక్కడ ఖర్చు తగ్గిస్తే పైకి లేచినట్టు వచ్చేస్తుంది. ఓకేనా? ఈ జాగ్రత్తలు అనేది మీరు తీసుకొని హ్యాండ్ జాయింటింగ్ చేసుకోండి, పర్ఫెక్ట్గా హ్యాండ్ జాయింటింగ్ వస్తుంది.
ఒకవేళ హెచ్చు తగ్గులు వచ్చిందంటే హ్యాండ్ను విప్పదీసి మళ్ళీ కుట్టకుండా ఇలా కుట్టేటప్పుడే జాగ్రత్తలు తీసుకుంటే హ్యాండ్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది అనమాట. ఓకేనా? అయితే ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మన వేద టైలర్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు దీని కటింగ్ కూడా మీరు ఇప్పుడు ఈ వీడియో అయిపోగానే కామెంట్ సెక్షన్లో ఉన్న కామెంట్ ఫస్ట్ లింక్ ఓపెన్ చేసి దీని కటింగ్ కూడా మీరు చూడండి, మీకు డౌట్ క్లియర్ అవుతుంది. ఓకేనా? Thank you for watching.